ఇతనికి వేద్దాం అనేది అయితే ప్రజల్లో ఆ ఆలోచన ఉంటే తప్పు.
ప్రస్తుత రేసులో Naveen Yadav గారే ఉన్నట్టే కనిపిస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ.
నవీన్ అన్న గారికి మద్దతు పలుకుతున్నానండి.
కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
సునీత మేడం గారు గెలుస్తున్నారు.
ये डिसाइड करके है जो Maganti Sunitha अम्मा को जो यहाँ जुबलीस कॉन्स्टिट्यूंसी से
Obviously for Congress party.
Naveen అన్న twenty to twenty five thousand మెజార్టీతో గెలుస్తుండండి.
ఇప్పుడు పార్టీల కంటే కూడా వ్యక్తిని చూసి ఏ ఓటు వేసే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యంగ్స్టర్ Naveen Yadav అన్న గారికి ఇచ్చారు. అలాగే మన ప్రజానాయకుడు మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ నుంచి ఎవరు రారేమో అనుకున్నాం, వాళ్ళ మిస్సెస్ గారికి ఇచ్చారు. ఇప్పుడు అది కొంచెం సింపతి ఉంది. తర్వాత Naveen Yadav గారి మీద సింపతి, గౌరవం కూడా ఉంది. ప్రస్తుత రేసులో Naveen Yadav గారే ఉన్నట్టే కనిపిస్తుంది. అంటే సింపతి అనేది లేదండి. గోపీనాథ్ గారు ఉంటే ఆయన వర్కర్ కాబట్టి బాగా పనిచేశాడు కాబట్టి మనకి గోపీనాథ్ గారు అంటే అభిమానం. ఈవేళ మన ప్రాంతంలో ఉన్నటువంటి యంగ్స్టరు, తర్వాత మంచి వ్యక్తి, కుర్రోడు, టీం మంచి టీం ఉంది Naveen Yadav దగ్గర. అతను గెలిస్తే బాగా అభివృద్ధి చేసుకోవచ్చేమో నమ్మకం చాలామందికి ఉంది. కాబట్టి Naveen Yadav గెలవడానికి అవకాశం ఉంది. నవీన్ యాదవ్కే చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. నవీన్ యాదవే విన్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి, ఎవరు అవునన్నా కాదన్నా.
ఇక్కడ మూడు సార్లు మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఆయన చాలా డెవలప్మెంట్ పనులు చేశారు. మన రహమన్నగర్లో ఫంక్షన్ హాల్ కట్టారు, అట్లనే రిజర్వర్ కట్టారు అదే రహమన్నగర్ డివిజన్లో. ఇంకోటి తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఇచ్చారు. మన గ్రౌండ్ ఉంది అది. రంజాన్ పండుగ అప్పుడు నమాజ్ చేసుకోవడానికి, క్రిస్టియన్ వాళ్ళకి క్రిస్టియన్ ప్రోగ్రామ్ చేయడానికి, వేరే హిందూస్ మా బ్రదర్స్కి వాళ్ళు కూడా ప్రోగ్రామ్ చేసుకోవాలంటే అక్కడ చేసుకోవచ్చు. అట్లా ఆ ప్రోగ్రామ్ ఆ గ్రౌండ్ ఇచ్చారన్నమాట. చాలా డెవలప్మెంట్ పని చేశారు ఇక్కడ. బీజేపీ కాంగ్రెస్ అంటేనా, ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే రెండు సంవత్సరాలు చూశారు మీరు. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారు ఆరు గ్యారెంటీలు, దాంట్లో ఒకడు కూడా అమలు కాలే. వాళ్ళు చదువుకున్న దాన్ని పిల్లలకి ఇంటర్ వాళ్ళ స్టూడెంట్కి యాక్టివ్ యాక్టివా బండి ఇస్తానని చెప్పారు, స్కూటీ. వాళ్ళు రెండు సంవత్సరాలు ఒకరికన్నా ఇచ్చారన్న స్కూటీ ఇవ్వలేదు. రెండు రోజులు రెండు వేలు ఇస్తున్నారు మహిళలకి. అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమో రెండు వేలు ఇచ్చింది, నెలకి. వీళ్ళు నాలుగు వేలు పెంచి ఇస్తున్నారు, ఇచ్చారా వాళ్ళు కూడా? అది కూడా ఇయ్యాలి. ఏదైతే షాదీ ముబారక్ ఉంది, కళ్యాణ లక్ష్మి ఉంది, దానికి బంగారం తులం తీసుకొని చెప్పారు. అంటే రెండు సంవత్సరాల్లో వీళ్ళు బంగారం ఇచ్చారా? అంటే వీళ్ళకి నమ్మేది ఎవరు లేరు. జనాలకి అంతా తెలిసిపోయింది. వీళ్ళన్ని మాటలు, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని మాటలే, మా పని చేసేది ఏం లేదు వీళ్ళకి. పని చేస్తే వాళ్ళకే తెలుస్తుంది పని చేసిరా లేదా. మేము చెప్పే అవసరం కూడా లేదు. వాళ్ళు ఏం పని చేయలే. రెండు సంవత్సరాల్లో ఎన్ని మాటలు చెప్పినా ఎవ్వరు వినలే. ఇంకోటి మైనార్టీకి వాళ్ళు మినిస్టర్ ఇచ్చారా? రెండు సంవత్సరాలు అయింది, అసలు ఇప్పటిదాకా మైనార్టీ మినిస్టర్ లేడు. అంటే మై మీ కాంగ్రెస్ పార్టీలో మైనార్టీ లేరా? మైనార్టీ ఉన్నారా లేరా కాంగ్రెస్ పార్టీలో? వీళ్ళు ఎంత మాటలు మాట్లాడి ఏం హామీలు చేయలేదు. ఎట్లా జనాలు వేస్తారన్న ఓటు వీళ్ళకి? ఇప్పుడు ఉన్న ఎలక్షన్లోనే తెలిసిపోతుంది ఎవరికి ఓటేస్తారు, జనాలే చూపిస్తారు, జనాలే ఓటేసి చూపిస్తారు.
నవీన్ అన్న గారికి మద్దతు పలుకుతున్నానండి. ఎందుకంటే అతను చాలా హెల్ప్ చేస్తారు. మా ఫ్రెండ్స్ ఇక్కడ సైడ్ షూటింగ్స్కి వచ్చినా ఏదైనా షార్ట్ ఫిలిం చేసి ఇక్కడ వస్తుంటారు. చాలామంది అతని గురించి చాలా చెప్తారు. ఇంకోటి మా ఫ్రెండ్ సర్కిల్ ఫంక్షన్స్కి కూడా ఎనీ టైం పిలిచినా చిన్న పెద్ద అనే తేడా లేకుండా వస్తారు. గరీబోళ్ళైనా ఉండని, ఎవరైనా ఉండని, దళితులైనా ఉండని వస్తారు. చాలా మంచి వ్యక్తి ఉన్నాడు అతను. అతనికి సపోర్ట్గా వస్తున్నా, నా వంతు కృషి చేస్తున్నా.
అంటే.
గత ప్రభుత్వం ఏంటంటే మొత్తం అధికారాల మీద అక్కడ ఇక్కడ ఫోకస్ పెట్టింది, కానీ కింద గ్రౌండ్ లెవెల్ వాళ్ళకు అంత చేయలేదు. ఇప్పుడు చిన్న ఉదాహరణకు శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళు ఒక పది మంది ఉన్నారు, వాళ్ళకి హైదరాబాద్లో డబల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు దాన్ని ఏ విధంగా ఆలోచించాలి? ఇప్పుడు తెలంగాణ దేనికోసం తెచ్చిందండి? తెలంగాణలో ప్రజల కోసము, ఇల్లు లేని వాళ్ళ కోసం, వాళ్ళ కోసం ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వచ్చింది, మళ్ళీ డబల్ బెడ్రూమ్ ఏమో వాళ్ళకు వచ్చింది. ఇంకొక మా ఫ్రెండ్ చెప్తుండు, ఒక బీఆర్ఓడు కూడా వానికి కూడా డబల్ బెడ్రూమ్ వచ్చిందంట. మరి నేనేమంటున్నా అంటే కేసీఆర్ గారు ఒక బీఆర్ఏ మన బీఆర్ నుంచి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఆయనకు లక్షను ఎంతనో జీతం ఇచ్చి పెట్టుకుండు. వీళ్ళు ఆఫీసర్లు, కలెక్టర్లు వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇన్ఛార్జీలు వాళ్ళు ఇవ్వకుండా ఉంటారా? నా క్వశ్చన్ అదండి. బీజేపీ ఏంటంటే వాళ్ళకు ఎవరు ఎక్కువ ఫండింగ్ చేస్తారో వాళ్ళకి టికెట్ ఇవ్వడానికి ఆలోచిస్తుంది. వాళ్ళు బీజేపీ ఏంటంటే ఒకప్పుడు ఉండే బండి సంజయ్ కానీ వేరే వాళ్ళు ఉంటే కింది గ్రౌండ్ లెవెల్ కార్యకర్తలను పట్టించుకుంటుండే. ఇప్పుడైతే గ్రౌండ్ లెవెల్ ఇప్పుడు బీజేపీ పని అయితే అవుట్ అయిపోయిందండి. ఇప్పుడు పోటీ ఉన్నది ఒకటి బీఆర్ఎస్ పార్టీకి, ఒకటి కాంగ్రెస్ పార్టీకి అట్లా అని. ఇంకోటి అంటే ఇప్పుడు ప్రజలకు మంచి చేసినా మంచి చేసినా అని కేటీఆర్ గారు అంటుండ్రు కరెక్టే. ఒక కార్యకర్తనే పట్టించుకోరు వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకసారి ఓల్డ్ సిటీకి వచ్చి చూడమనండి, అడుగు పెడతారా ఓల్డ్ సిటీలో? ఆడ ఇల్లులు పోయినాయి, ఓల్కన్నా దేనికన్నా ఆదుకున్నారా? దేనికన్నా ఆదుకున్నారా? ఇప్పుడు ఇల్లులు పోయినాయి, ఓల్డ్ సిటీలో వరదలు వచ్చినాయి, ఇల్లులు పోయినాయి. పది పదివేలు ఇచ్చారు ఇంతకుముందు కూడా. మళ్ళీ ఆ పదివేలు ఇచ్చే కన్నా ముందు ఆ పదివేలు ఇవ్వకుండా వాళ్ళకి ఇల్లులు ఏదో ఒక దారి చూపించవచ్చు కదా. ఆ దారి చూపిస్తే ఇప్పుడు ఇంకా వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి ఇబ్బంది కాకపోతుండే.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టిరు కరెక్టే, మరి ఇప్పుడు నాలా ఉంది, దానికి ఒక గోడ కట్టి ప్రజల్ని ఇక్కడ రాకుండా ఆలోచిస్తే మీరు చెప్పాలి కదా. మీరు మున్సిపల్ మినిస్టర్ మీరే ఉన్నారు, ఏం చేసిరని? స్పోర్ట్స్ గురించి స్పోర్ట్స్ మినిస్టర్ కూడా ఆయననే ఉండే. మళ్ళీ స్పోర్ట్స్ స్పోర్ట్స్ గురించి ఎన్ని గ్రౌండ్లు కట్టిరండి ఇప్పటిదాకా హైదరాబాద్లో? ఫస్ట్ ఉన్నాయే ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు ఏం కట్టిరని ఒకటి. ఇంకోటి ఏంటంటే దళిత బంధు అని చెప్పారు. నేను ఒక దళితుని, నేను బీఆర్ఎస్ పార్టీలో పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నా, మరి నాకు ఇప్పటిదాకా ఒక్క రూపాయి ఇవ్వలే. అంటే మేము రెండు లక్షలు కమిషన్ ఇవ్వనందుకు మాకు పక్కకు జరిపేసారు. అంటే కమిషన్ ఇచ్చిన వాళ్ళకి వస్తాయా? ఆడు ఓడాను ఉండండి బయటోడు. ఎక్కడనో మన ఎక్కడ నాందేడ్లో ఉన్న వాళ్ళకి ఇక్కడ డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి. ఏమన్నా అంటే వాళ్ళ ఇల్లులు పోయినాయి అంటే ఇల్లులు పోయేది ఎందుకు? రెండు వేల పద్నాలుగులో ఏట్ల మట్టి వేసి మొత్తం నాలా మొత్తం కబ్జా చేసి ఆడ రేకుల ఇల్లులు కట్టుకుని ఆ ఇల్లులు పోయినందుకు ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టిన ఇల్లులు ఇచ్చారు. మీరు అలా ఆధార్ కార్డులు చెక్ చేయండి, అలా ఓటర్ కార్డు చెక్ చేసిరా, అలా రేషన్ కార్డు చెక్ చేసిరా, ఏం చేసినా అని వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇస్తారు? నేను ఏంటంటే ఇప్పుడు నవీన్ అన్నకు గెలిచినాక కలెక్టర్ దగ్గరికి ఒక లెటర్ పెట్టమనండి, మన మున్సిపల్ మినిస్టర్కి ఒక లెటర్ పెట్టమనండి. ఏంటంటే డబల్ బెడ్రూమ్ మన ఉన్న వాళ్లకు, తెలంగాణలో ఉన్న వాళ్ళకే రావాలి. ఎక్కడనో బయట మహారాష్ట్ర వాళ్ళకి ఇవ్వద్దు, బీహార్ వాళ్ళకి ఇవ్వద్దు, శ్రీకాకుళం ఆంధ్ర వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళకు ఆల్రెడీ ఆడ చంద్రబాబు నాయుడు కట్టిన ఇల్లులు ఉన్నాయి, ఈడనేమో ఇవేమో ఈడ తాళాలు వేసి అక్కడ వెళ్ళిపోయారు. ఇప్పుడు మన ఎంక్వైరీకి వస్తారు అంటే వచ్చిర్రు అంతే.
ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అని మాకు ఉంది. అందరికీ తెలుసు, జనాలకు తెలుసు, కాలనీ వాళ్ళకి తెలుసు, స్థలం వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు గోపీనాథ్ చేసిన పనులు. ఆ పనికి చూసి ఓటేస్తాడు ఎవరన్నా. నాకు తెలిసిన వరకు హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ ఈ సీట్ గెలుస్తుంది. పోయిన రెండు సంవత్సరం నుంచి ఇప్పుడు దాకా ఏం నడుస్తుంది అంతా తెలుసు. షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చినాడు కేసీఆర్. దాని తర్వాత వీళ్ళు ఏమన్నాడంటే దాంతో నేను తులం బంగారం ఇస్తా అన్నాడు. వచ్చింది ఎవరికైనా బంగారం? రాలే. పింఛన్ ఇచ్చే వాళ్ళకి అంటే రెండు వేలు పింఛన్కి నాలుగు వేలు ఇస్తా అన్నాడు, అది కూడా కనీసం రాలే. అన్నీ చెప్పిన అన్ని అబద్ధాల మాటలే, ఏం జ జనాలకి రాలే. ఇంకా ఆ బస్ ఫ్రీ అయింది కానీ లేడీస్కు ఏదో కొద్దిగా లాభమైంది కానీ అంత ఆటో వాళ్ళకి నాశనం అయిపోయింది. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గెలుస్తుంది ఇక్కడ, ఏం డౌట్ లేదు. నాకు తెలిసిన వరకు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యే గారికి ఒక యాభై వేలు ఓట్లు వచ్చింది. మళ్ళీ ఎయిటీన్లో ఎలక్షన్ జరిగితే సిక్స్టీ ఎయిట్ థౌజండ్ వచ్చింది. మళ్ళీ ట్వంటీ త్రీలో జరిగితే ఆయనకు ఎయిటీ థౌ ఎయిటీ నైన్ థౌజండ్ వచ్చింది. మూడు టైం ఆయనకు మెజారిటీ పెరిగింది, ఇప్పుడు తగ్గలే. ఎందుకు పెరిగింది? పని చేసిన కాబట్టి. అదే లెక్కల చూస్తే లక్ష దాటిపోతుంది ఈసారి.
అయితే ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి కట్టమ్మా. ఇంతకుముందు అయితే మాగంటి గోపీనాథ్ గారు ఉన్నప్పుడు ప్రతి ప్రతి చోట బాగానే తిరిగి బాగానే చేసేవాడు గోపీనాథ్ గారు. సరే, అతనికంటూ కొంచెం గుడ్ will ఉండేది. కానీ ఇప్పుడు అతను లేడు కాబట్టి ఇప్పుడు లేడీ వాళ్ళ వైఫ్ ఇచ్చేసిండ్రు. అతను చేశాడని చెప్పేసి ఆవిడ తిరుగుతుందా తిరగదా, ప్రజలతో కమ్యూనికేషన్ సరిగానే మెయింటైన్ చేస్తుందా లేదా అనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఆవిడకి ఇప్పటి వరకు రాజకీయాలతో అయితే సంబంధం లేదు.
ఇప్పుడు ఏదో సెంటిమెంట్తో అంటే అతను చేశాడని ఈమె చేస్తానని గ్యారంటీ అయితే ఉండదు కదా. ఉదాహరణకు పీజీఆర్ ఉండే, పీజీఆర్కి ఎంత పేరు ఉండే, దాన్ని కొడుకు వచ్చిండు, కొడుకు అయితే మరి దాన్ని పీజీఆర్ది కంటిన్యూ చేయలేకపోయాడు. సో గోపీనాథ్ గారు బాగా చేశారు, బాగానే ఇది చేశారు, కమ్యూనికేషన్ బాగా మెయింటైన్ చేశాడని చెప్పేసి వాళ్ళ ఆవిడ మెయింటైన్ చేస్తుంది అనేది అయితే మనం చెప్పలేము. సో అంటే ఎవరైనా కూడా వారసత్వం అనేది రాజకీయం కాదు, అది బై ఎక్స్పీరియన్స్ ఉండాలి, వాళ్ళలో ఒక తపన ఉండాలి, ఏది మనము సేవ చేయాలనేది ఒక తపన ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే నాయకులు అవుతారు. అంతేగాని భార్య పోతే భర్త, భర్త పోతే కొడుకు, కొడుకు పోతే ఇంకోడు, అదైతే కరెక్ట్ కాదు నా ఒపీనియన్. ఇప్పుడు ఉదాహరణకి పివి నరసింహరావు ఉండే, వాళ్ళ కొడుకులు ఏమైనా సక్సెస్ అయ్యారా? అతను కష్టపడ్డాడు, అతను సీఎం అతను సీఎం అయ్యాడు, పీఎం అయ్యాడు. అట్లే పీజీఆర్ కూడా కష్టపడ్డాడు, ఏఐసిసి అధ్యక్షుడు అయ్యాడు, మన పిసిసి అధ్యక్షుడు అయ్యాడు, మినిస్టర్ అయ్యాడు, ఎమ్మెల్యే ఎన్నోసార్లు కంటిన్యూస్గా అయ్యాడు. ఇంత పెద్ద దేశంలోనే పెద్ద నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నోసార్లు కంటిన్యూ అయ్యాడు. అదే లెగసీని కంటిన్యూ చేయలేకపోయాడు అతను. అంటే వారసత్వం అనేది అతను చేశాడు కాబట్టి ఇతను ఇతనికి వేద్దాం అనేది అయితే ప్రజల్లో ఆ ఆలోచన ఉంటే తప్పు. చేస్తారనేది ఖచ్చితంగా ఉంటే గతంలో ఆవిడేమైనా చేసిందా, ఆమెకేమన్నా పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉందా? ఎందుకంటే ఎమ్మెల్యే అనేది మాటలు కాదు కదా, ఇంత పెద్ద నియోజకవర్గంలో జూబ్లీహిల్స్లో ఆమె ఏదైనా చేయాలి కదా. ఇంతకుముందు ఏమైనా చేసిందా, ఆమెకేమన్నా ఎక్స్పీరియన్స్ ఉందా, ఆమె చేయగలదా లేదా? అంటే హస్బెండ్ పోతే వైఫ్కు అనేది అది అది కాదు కదా. వారసత్వం అంటే ఆస్తి ఇవ్వచ్చు కానీ పదవులు ఇవ్వకూడదు కదా అనేది నా ఒపీనియన్. అయితే ఇప్పుడు Naveen Yadav అనే అబ్బాయి ఉన్నాడు కదా, అతను సరే కాంగ్రెస్ అనేది నేను సమర్థించను కానీ, ఎందుకంటే హైడ్రా నాదాని ఇదని చాలా పేదవాళ్ళ ఇల్లు కూడా కొలగొట్టారు. కొంత మంచి జరిగింది, దానికంటే ఎక్కువ నష్టం జరిగింది. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ అతను ఒక ఫ్లాట్ కొనుక్కుంటే ఆడు అది ఏ దేంట్లో ఉంది అనేది ఎవరికి తెలియదు. ఒక బిల్డర్ మీద నమ్మకంతో కొనుక్కునేవాడు. వాళ్ళు ఇప్పుడు లోన్లు తీరకుండా కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు. హైడ్రా వల్ల అంటే హైడ్రా వల్ల కాంగ్రెస్ చేసిన దానివల్ల చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు నష్టపోయారు హైదరాబాద్లో. అది అదైతే నేను సమర్థించలేను. ఎందుకంటే వాళ్ళు లో అంటే ఇల్లు పోయి బ్యాంకు లోన్లు కట్టాలంటే ఒక మిడిల్ క్లాస్ వాడు ఎలా కడతాడు? వాళ్ళకు మీరు ఏదైనా చూపెట్టి ఏదైనా చేసి ఉంటే బాగుండేది కదా. అలా చేయలేదు కాంగ్రెస్. ఇంకొకటి ఏంటంటే ఈ ఉచితం అనేది పెడుతున్నారు చూడండి, అది బస్సు ఫ్రీ కావచ్చు, ఇంకో ఫ్రీ కావచ్చు, ఇంకో ఫ్రీ కావచ్చు. అది ఏ గవర్నమెంట్ ఉచిత ఫ్రీ అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ఉచితం అనే దానికంటే విద్య మీద పెట్టొచ్చుగా. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే పిల్లలకు ఫీజులనే వేస్తున్నారు. అప్పట్లో దానికంటే స్కూల్స్ కట్టియొచ్చుగా. ఒక కొన్ని స్కూల్స్ కడితే మెరుగవుతే ఇంగ్లీష్ మీడియం అన్నీ చేసేసి టీచర్స్ రిక్వైర్మెంట్ చేస్తే వాళ్ళకు ఉపాధి ఉంటుంది కదా. ఒక ఒకరికి టీచర్ జాబ్ వస్తే ఎంతోమందికి అది ఉపాధి అవుతుంది. వాళ్ళ భార్య పిల్లలు తర్వాత వాళ్ళు ఎంతోమంది బాగుపడతారు. అట్లనే మనకు మెడికల్ కాలేజీలు కూడా తక్కువ.
ఏది తెలంగాణ లోపల. ఇప్పుడు కొద్దిగా టీఆర్ఎస్ గవర్నమెంట్లో కొంచెం పెరిగినాయి, అది ఇంకా కావాలి. ఎందుకంటే మెడికల్ కాలేజీల వల్ల ఏమవుతుందంటే మీకు మనం మన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వక్కర్లా, చదువుకున్న వాళ్ళకి. వాళ్ళు ఎక్కడో చోట సర్వీస్ చేస్తారు, వాళ్ళు సంపాదించుకుంటారు, వాళ్ళు ఇది ఉంటారు. చాలామంది మెడిసిన్ చదవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, విదేశాలకు వెళ్తున్నారు. మన డబ్బంతా విదేశాలకు వెళ్తుంది. అదేదో మనమే ఇక్కడ మెడికల్ కాలేజీలు పెడితే దానికి ఒక హాస్పిటల్ పెడతాము. అంటే చదువుకున్న వాళ్ళు చదువుకుంటారు, హాస్పిటల్ ఉంటుంది కాబట్టి ఉచిత వైద్యం అందుతుంది కదా. అట్లే ఆరోగ్యశ్రీ పెట్టారు, ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు పెట్టింది మంచిది ఆ టైంకి. ఆరోగ్యశ్రీని కంటిన్యూ చేయడం అనేది తప్పు. ఎందుకంటే ఇంత విన్ని కొన్ని వేల కోట్లు కట్టి ఉంటారు గవర్నమెంట్, ఏది కార్పొరేట్ హాస్పిటల్స్కి. ఒక హా ఒక ఒక వ్యక్తి ఎన్నో హాస్పిటల్ హాస్పిటల్స్ కట్టించేటప్పుడు ఒక సం అంటే ఒక వ్యవస్థ, గవర్నమెంట్ ఒక వ్యవస్థ, ప్రజల డబ్బు ఎంతో వేస్ట్ అవుతూ ఉంది. దాన్ని ఈ ఆరోగ్యశ్రీకి కట్టే కంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లోనూ ప్రతి ఒక మండలంలోనూ కూడా ఒక హాస్పిటల్ కట్టి కట్టించి ఉండొచ్చు. ఏది కార్పొరేట్ హాస్పిటల్స్ కట్టే గవర్నమెంట్ డబ్బుతో ప్రతి విలేజ్లో కూడా ఒక హాస్పిటల్ కట్టి కట్టి ఉండొచ్చు. అప్పుడు దానివల్ల ఏమయ్యేది, చదువుకున్న డాక్టర్లందరికీ ఉద్యోగాలు వచ్చి ఉండేవి. అట్లా ప్రతి ఒక్కడికి ఉచిత వైద్యం అందేది. ఈ ఉచితాలు ఆరోగ్యశ్రీ అని చెప్పేసి కార్పొరేట్ కట్టే కంటే అదే ఉచిత వైద్యం మనం అందించవచ్చు కదా గవర్నమెంటే కదా. అట్లనే నువ్వు ఉచిత బస్సు అని అన్నారు, ఉచిత బస్సు వల్ల ఏంటి ఉపయోగం? ఇప్పుడు ఉచిత బస్సు అని ఆడవాళ్ళకని ఇచ్చావు, మగవాళ్ళ మీద వేసావు. ఎవరు వచ్చినా నాకేం అభ్యంతరం లేదు, కానీ అది కాంగ్రెస్ రానివ్వండి, బీఆర్ఎస్ కానీ బీజేపీ ఎవరు వచ్చినా పర్వాలేదండి. అంటే వీళ్ళు ఈ నియోజకవర్గం గెలవడం వల్ల ఏమీ మార్పు రాదు. సీఎం పీఎంలు తలుచుకుంటేనే మార్పు వస్తుంది, ఏ పార్టీ వాళ్ళైనా కూడా. ఎందుకంటే డిసిషన్ మేకర్స్ వాళ్ళే కాబట్టి. దీన్ని కనుక చేయగలిగితే ఉచిత విద్య, ఉచిత వైద్యం, అసలు నో కార్పొరేట్. ఒకవేళ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళినా కూడా గవర్నమెంట్ పే చేయాలి. లండన్లో ఉంది ఈ పద్ధతి. లండన్లో మీరు హాస్పిటల్ కట్టుకోవచ్చు, కానీ పే చేసేది మాత్రం గవర్నమెంట్ పే చేస్తుంది. అలాంటివి కనుక చేయగలిగితే దేశం బాగుపడుతుంది. లేదంటే మనం ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఈ ఉచితాల వల్ల ఏ ఉపయోగాలు లేవు.